తణుకు పైడిపర్రు పోలీస్ స్టేషన్లో స్పందన కార్యక్రమంలో గౌరవ జిల్లా ఎస్పీ గారిని కలిసి భీమవరంలో 29వ తారీఖున అంబేద్కర్ భవన్లో జరగబోయే ఎస్సీ ఎస్టీ కోయాక్షన్ చట్టం పైన అవగాహన సదస్సుని గురించి ఆమెను ఇన్వైట్ చేయడం జరిగింది. ఆవిడ తప్పనిసరిగా వస్తానని ఆవిడ అనటం జరిగింది. ముఖ్యంగా దాని ఉద్దేశం ఎవరైతే ఈ జిల్లాలో ఎస్సీ ఎస్టీ కోయాక్షన్ చట్టం కింద బాధితులు ఉన్నారో వారందరూ కూడా ఈ సభకి హాజరయ్యి వారికి ఉన్న సమస్యలని ఆ సభలో తెలియపరిస్తే అక్కడికి వచ్చే అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులు అందరూ దృష్టికి తీసుకెళ్ళడం, అవి పరిష్కరించడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ భీమవరం జరగబోయే ఆ సభని విజయవంతం చేయాలని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. జై భీమ్.